Welcome to common news. ప్రముఖ దినపత్రికల్లో ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. భూ కబ్జాదారులు హంతకులతో సమానం. పీడీ భూ కబ్జా నిరోధక చట్టాల ద్వారా చర్యలు. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అక్రమాలకు సహకరించిన అధికారులు, ఉద్యోగులపైన ప్రజల ఫిర్యాదులను సత్వరం పరిష్కరించాలి. రెవెన్యూ అధికారులకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలు. ఫ్రీహోల్డ్ భూములు యాజమాన్య హక్కుల కల్పన ముసుగులో నిషిద్ధ జాబితా నుంచి అక్రమంగా తప్పించడమే కాకుండా కొన్నింటికి రిజిస్ట్రేషన్లు జరిగేందుకు కారకులపై చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రెవెన్యూ శాఖ పనితీరుపై సచివాలయంలో సీఎం చంద్రబాబు శుక్రవారం సమీక్షించారు. వైకాపా పాలనలో ఫ్రీహోల్డ్ చేసిన పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఐదు ఎకరాల్లో నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ఎకరాలను నిబంధనలకు విరుద్ధంగా నిషిద్ధ జాబితా నుంచి తప్పించారు. మొత్తం ఫ్రీహోల్డ్ భూముల్లో ఇరవై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు ఎకరాలకు రిజిస్ట్రేషన్లు జరిగాయి. ఇందులో ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు ఎకరాలకు రిజిస్ట్రేషన్ల నిబంధనలకు వ్యతిరేకం అని అధికారులు సీఎం సీఎంకు వివరించారు. దీనిపై చంద్రబాబు తీవ్రంగా స్పందించారు. నిషిద్ధ జాబితా నుంచి అక్రమ అక్రమంగా భూముల తొలగింపు రిజిస్ట్రేషన్ జరిగేందుకు కారకులైన రెవెన్యూ అధికారులు, సిబ్బంది, తెర వెనుక ఉన్న బి బినామీలు, రాజకీయ నేతల ప్రమేయాన్ని కూడా తేల్చాలి అని చంద్రబాబు ఆదేశించారు. అలలపై అపురూప రూపం. తమిళనాడులో రామేశ్వరం వద్ద సాగర జలాలపై సరికొత్త వారధి. చుట్టూ అపారమైన నీ నీలాల జలరాశి, పైనుంచి విల్లులా పెరిగి వంగి ఆ జలరాశిలో కలిసిపోతున్నట్లుండే నీలాకాశం, మధ్యలో పట్టాల మీద పట్టాల మీదుగా కుదుపులు లేకుండా సాఫీగా సాగిపోయే రైలు, దిగువన నురగలు చిమ్ముతూ హోరెత్తించే కెరటాలు. తమిళనాడులోని రామేశ్వరం వెళ్లే ప్రయాణికులు ఆస్వాదించే అద్భుత అనుభూతి ఇది. స్మగ్లర్లకు స్మగ్లర్ల అడ్డాగా కాకినాడ పోర్టు. బియ్యం తరలించిన మార్గంలో ఆయుధాలు తేలేరా? ఉగ్రవాదులు చొరబడితే పరిస్థితి ఏమిటి? కేంద్ర హోంమంత్రి దృష్టికి తీసుకెళ్తాను. తెర వెనుక ఎవరున్నారో తేల్చి బా తేల్చే బాధ్యత సిఐడి లేదా సిబిఐకి. కాకినాడ పర్యటనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పేదల బియ్యంతో చిక్కిన నౌక బార్జీ సీజుకు ఆదేశాలు. కాకినాడ పోర్టు నుంచి ఇంత పెద్ద ఎత్తున పేదల బియ్యం అక్రమంగా దిగుమతి అవుతున్నప్పుడు ఆర్డీఎక్స్ వంటి పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు అక్రమంగా దిగుమతి కావా కావని గ్యారంటీ ఏమిటి? ఇక్కడి భద్రతా వైఫల్యాలు, పర్యవేక్షణ లోపం చూస్తుంటే తీరం గుండా కసబ్ లాంటి ఉగ్రవాదులు చొరబడే ప్రమాదం లేదా? అది దేశ భద్రతకే ముప్పు కాదా? కేజీ బేసిన్, ఓఎన్జీసీ సహా కాకినాడ చుట్టుపక్కల చాలా జాతీయ సంస్థలు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. అక్రమ రవాణా మార్గాల్లో ప్రమాదకర శక్తులు వస్తే వాటి రక్షణకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. పది మంది ఉగ్రవాదులు వచ్చి ఎడాపెడా కాల్చేస్తే ది దిక్కులేదు. మారిటైమ్ సెక్యూరిటీ, పోర్ట్ పోలీసింగ్ ఎక్కడుంది? కాకినాడ పోర్టులో భద్రతా వైఫల్యం, అక్రమ రవాణా కార్యకలాపాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు లేఖ రాస్తాను. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్.
సెకీ ఒప్పందంపై అభ్యంతరాలను తూచ్. అధికారులు, నిపుణులు మొత్తుకున్నా పట్టించుకోని జగన్ సర్కారు. కంటి తుడుపుగా నిపుణులతో కమిటీ. ప్రభుత్వ పాఠశాలలకు స్టార్ రేటింగ్. విద్యార్థుల సామర్థ్యాలు, బడిలో సదుపాయాలు ఆధారంగా కేటాయింపు. డిసెంబర్ ఏడున తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల మెగా సమావేశాలు. హాజరు కానున్న సీఎం, ప్రజాప్రతినిధులు. తుఫానుగా మారిన తీవ్ర వాయుగుండం. రాష్ట్రంలోని పలు జిల్లాలకు అత్యంత భారీ వర్ష సూచన. ఆనాటి ముఖ్యమంత్రి అంటే మీరు కాదా? సీఎం కుర్చీలో కూర్చున్నది మీరే కదా? అబద్ధాల్లో మాజీ సీఎంకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. ఆదాని నుంచి ఆర్థిక లబ్ధి పొందలేదని బ్రెజిల్ బైబిల్పై ప్రమాణం చేస్తారా? జగన్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల సవాల్. అమెరికా దర్యాప్తు సంస్థల నివేదికలో తన పేరు ఎక్కడుందని జగన్ బుకాయించడం విడ్డూరంగా ఉందని, దర్యాప్తు నివేదికలో చీఫ్ మినిస్టర్ అంటే ఆనాటి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నది జగనే కదా అని పీసీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఎక్స్ వేదికగా ప్రశ్నించారు. దర్యాప్తు నివేదికలో తన పేరు లేదని జగన్ చెప్పడం సగం తెలివితేటలు తెలివితేటల అహంకారపు సమాధానానికి నిదర్శనం. ఆదాని వల్ల ఆర్థికంగా లబ్ధి పొందలేదని బైబిల్ మీద ప్రమాణం చేస్తారా? ఆదానితో చేసుకున్న ఒప్పందంతో అవినీతి లేకుంటే, అమెరికా దర్యాప్తు సంస్థలు తప్పుడు ఆరోపణలు చేసి ఉంటే ప్రమా ప్రమాణం చేయాలని డిమాండ్ను జగన్ దమ్ము ఉంటే స్వీకరించాలని షర్మిల డిమాండ్ చేశారు. ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు. వివిధ వివిధ ప్రభుత్వ పథకాల సమాచారం ఏకీకృతం. కృత్రిమ మేధ ఆధారంగా పథకాల వర్తింపు. మొబైల్ యాప్లను మొబైల్ యాప్లను అందుబాటులో. రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఎఫ్బిసి ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ శాఖల వద్ద ఉన్న కుటుంబ సమాచారాన్ని క్రోడీకరించి దీన్ని రూపొందించనుంది. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించడం, వారిని ఆర్థికంగా పైకి తేవటమే దీని జారీలో ప్రధాన లక్ష్యమని ప్రధాన లక్ష్యం. కృత్రిమ మేధ ఏఐ ఆధారంగా అది పనిచేస్తుంది. ఒక కుటుంబ ఆర్థిక పరిస్థితిని గుర్తించి వారికి ఇప్పటికే అందుతున్న వివిధ ప్రభుత్వ పథకాలను విశ్లేషించి సభ్యుల ఆర్థిక అభివృద్ధిలో ఇంకా ఎలాంటి పథకాలు అవసరమో వాటిని అనుసంధానిస్తుంది. ఏఐ తనంతట తానే కుటుంబానికి ఏది అవసరమో ఉత్తమ ఎంపిక చేస్తుంది. పేదరికం లేని సమాజమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో విడుదల చేయనున్న స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ సాధనకు ఇది కీలకంగా మారనుంది. గుత్తేదారులకు దీర్ఘకాలం పాటు రోడ్ల నిర్వహణ, మరమ్మతులు, రెన్యువల్స్ అన్నింటికీ వారిదే బాధ్యత. మూడేళ్లలో మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు అప్పగించే యోచన. రాష్ట్ర వ్యాప్తంగా are and B అధికారులు గుంతలు లేకుండా మరమ్మతుల పనులు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రోడ్ల అభివృద్ధికి అనేక విధానాల అమలు అమలుకు కసరత్తు చేస్తుంది. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య పీపీపీ విధానంలో కొన్ని రోడ్లను గుత్తేదారులకు అప్పగించడంపై సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తుండగా, మరికొన్ని రోడ్లలో నిర్వహణ దీర్ఘకాలం పాటు గుత్తేదారులకు అప్పగించి వాటిలో ఎప్పటికప్పుడు పనులు చేయించడంపై అధ్యయనం చేస్తుంది. దీర్ఘకాల నిర్వహణ ఆధారిత కాంట్రాక్ట్ విధానంతో విధానంలో రోడ్లు దెబ్బతింటే వాటి మరమ్మతుల కోసం ప్రతిసారి టెండర్లు పిలవనక్కర్లేకుండా ఎంపిక చేసిన గుత్తేదారులతోనే వెంటనే పనులు చేయించేందుకు అవకాశం ఉంటుందని ఇంజనీర్లు చెబుతున్నారు.
సాక్షి దినపత్రిక. బాదుడే బాదుడు, ఇప్పుడు రూ తొమ్మిది వేల కోట్లు. రాష్ట్ర ప్రజలపై భారీగా విద్యుత్ ఛార్జీల భారం మోపుతున్న చంద్రబాబు. ఇది కాక ఇప్పటికే ఈ నెల బిల్లు నుంచి ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు వసూలు. ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో తాజా వడ్డన తాజాగా వడ్డన. వచ్చే నెల బిల్లుల నుంచి రెండు వేల ఇరవై ఆరు నవంబర్ వరకు వసూలు. ఆదేశాలు జారీ చేసిన విద్యుత్ నియంత్రణ మండలి. ఇప్పటికే బాబు వేసిన అదనపు భారం యూనిట్కు ఒక రూపాయి ఇరవై ఏడు పైసలు, ఇప్పుడు మరో తొంభై రెండు పైసలు. కూటమి ప్రభుత్వం ఐదు నెలల్లోనే వేసిన మొత్తం భారం పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్లు. ఎన్నికల ముందు విద్యుత్ ఛార్జీలపై బాబు గగ్గోలు. అధికారంలోకి వస్తే ఛార్జీలు తగ్గిస్తామని హామీలు. వినియో వినియోగదారులే కరెంటు అమ్మేలా చేస్తానంటూ ప్రగల్భాలు. ఆరు నెలలు తిరగకుండానే నిజానికి ఆరు నెలలు తిరగకుండానే జనానికి వాతల మీద వాతలు. కూటమి పాలనలో ప్ర ప్రజలపై రెండోసారి భారీ విద్యుత్ ఛార్జీల భారం మోపింది. తొమ్మిది వేల నాలుగు నాలుగు వందల పన్నెండు పాయింట్ యాభై కోట్లు ఇంధన సర్దుబాటు ఛార్జీలను ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేయనుంది. దీని ద్వారా ప్రతి యూనిట్కు తొంభై రెండు పైసల అదనపు భారం ప్రజలపై పడుతుంది. డిసెంబర్ నెల వినియోగం నుంచి, అంటే జనవరి నుంచి ప్రభుత్వం ఈ ఛార్జీలు వసూలు చేస్తుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ ఆమోదం తెలిపింది. కూటమి ప్రభుత్వం దీపావళి పండుగకే రాష్ట్ర ప్రజలపై ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు భారం వేసింది. ఈ ఛార్జీలను యూనిట్ రూపాయి ఇరవై ఏడు పైసలు చొప్పున ఈ నెల నుంచి వసూలు చేస్తున్నారు. తాజా ఛార్జీలతో కలిపి జనవరి నుంచి యూనిట్కు రెండు రూపాయలు పంతొమ్మిది పైసలు అదనంగా వినియోగదారులు చెల్లించాలి. గతంలో చేసిన ఆరు వేల డెబ్బై రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్లు, తాజా వసూలు చేస్తున్నది తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు పాయింట్ యాభై కోట్లు. మొత్తంగా చంద్రబాబు ప్రభుత్వం ఈ ఆరు నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ ఎనభై ఆరు కోట్లు భారం ప్రజలపై వేస్తుంది వేస్తుంది. మళ్లీ తుఫానుగా బలపడిన వాయుగుండం ఫెంగల్ తుఫానుగా రూపాంతరం. నేటి మధ్యాహ్నం పుదుచ్చేరి సమీపంలో తీరం దాటే అవకాశం. ప్రస్తు ప్రస్తుతం పుదుచ్చేరికి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకి మూడు వందల కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతం. రాష్ట్రానికి భారీ వర్ష సూచన. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిక. సందర్శకులు సముద్ర తీరం తీరం వద్దకు వెళ్లొద్దని సూచన. ఇది రెడ్ బుక్ పాలన. హామీల అమలు వైఫల్య వైఫల్యాలపై నిలదీస్తే దొంగ కేసులు. కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ నేతల సమావేశంలో వైఎస్ జగన్ మండిపాటు. రాష్ట్రంలో వ్యవస్థలన్నీ కుప్పకూలాయి. ప్రశ్నించే గొంతులను అణచివేయాలని చూస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రభుత్వాన్ని విమర్శిస్తే తప్పుడు కేసులు, పోస్టింగులు పెట్టినా ఫార్వర్డ్ చేసినా కేసులు పెడుతున్నారు. ఇదే పరిస్థితి ఎప్పుడూ ఉండదు. ప్రభుత్వ ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుంది. ఈ సమయంలో మన పార్టీ గ్రామస్థాయి వరకు మరింత పటిష్టం చేయాలి. సంక్రాంతి తర్వాత పార్లమెంటు నియోజకవర్గం యూనిట్గా జిల్లాల్లో పర్యటిస్తా. కార్యకర్తల్లో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం పేరుతో కార్యక్రమం. ప్రతి బుధ గురువారాల్లో జిల్లాలోని కార్యకర్తల్లో సమావేశమవుతా. కష్టకాలంలో పోరాట పటిమ సన్నగిల్ల సన్నగిల్లకూడదు. ఈ సర్కారు అబద్ధాలు, మోసాలపై ప్రజల్లో రెట్టింపు అవుతుంది. టీడీపీని సింగిల్ డిజిట్కు పరిమితం చేసే రోజులు తప్పకుండా చూస్తాం.
అబద్ధాలు చెప్పడం మనకు చేత కాదు. అతి నిజాయితీ, అతి మంచితనం మనకున్న సమస్యలు. కానీ రేపు మనం మనం అనుకుంటున్న ఈ సమస్యలు మళ్ళీ మనల్ని అధికారంలోకి తెస్తాయి. ఆరు నెలలు తిరక్క మునిపే ఇవాళ పరిస్థితి చూస్తే ప్రతి ఇంట్లో ఒక ఒకటే చర్చ జరుగుతుంది. జగన్ కనీసం పలావు అయినా పెట్టేవాడు. చంద్రబాబు బిర్యానీ పెడతానన్నాడు. తీరా చూస్తే పలావు పోయింది, బిర్యానీ పోయింది. చర్చ అని జరుగుతుంది. వైఎస్ జగన్. బాలుడి కిడ్నాప్ హత్య. శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోరం. హైస్కూల్ వద్ద కిడ్నాప్, అటవీ ప్రాంతంలో గొంతు నొక్కి హత్య. డిసెంబర్ పన్నెండున విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ. అందరి అభిప్రాయాలు సూచనలతో రూపకల్పన. సర్టిఫికెట్ల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగకూడదు. సమస్యలు తలెత్తకుండా రీసర్వే పూర్తి చేయాలి. రెవెన్యూ సర్వీసులన్నీ ఆన్లైన్లో అందుబాటులో ఉండాలి. పలు శాఖల సమీక్షలో ముఖ్యమంత్రి చంద్రబాబు. అమెరికా విద్య అమెరికా విద్యలో భారత హవా. అంతర్జాతీయ విద్యార్థులు మూడో వంతు భారతీయులే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు పాయింట్ ముప్పై ఒక్క లక్షల మంది అమెరికా యూనివర్సిటీల చదువులు. అంతర్జాతీయ విద్యార్థులతో అగ్రరాజ్యం ఆర్థిక వ్యవస్థకు నాలుగు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లు. ఇందులో ఇరవై శాతం భారతీయ విద్యార్థుల నుంచే. అమెరికాలో ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి పదకొండు పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది విదేశీ విద్యార్థులు. స్టెమ్, బిజినెస్ మేనేజ్మెంట్ కోర్సులపై ఎక్కువగా ఆసక్తి. అమెరికా విద్యాసంస్థల్లో అంతర్జాతీయ విద్యార్థుల వే చేరికల్లో భారత్ అగ్రస్థానంలో నిలుస్తుంది. దాదాపు దశాబ్దంన్నర తర్వాత అమెరికాలో చదువుతున్న భారతీయ విద్యార్థుల సంఖ్య గరిష్ట స్థాయికి చేరుకుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంతర్జాతీయ విద్యార్థుల ప్రవేశంలో భారత వాటా ఇరవై తొమ్మిది శాతం కాగా శాతం కాగా శాతంగా ఉన్నట్లు U S Department of stay State Open Doors రెండు వేల ఇరవై నాలుగు నివేదిక వెల్లడించింది. గత విద్యా సంవత్సరం మూడు పాయింట్ మూడు మూడు ఒకటి లక్షల మంది భారతీయ విద్యార్థులు అమెరికాలో చదువుల కోసం వెళ్లారు. అంతకుముందు ఏడాదితో పోలిస్తే అది ఇరవై మూడు శాతం అధికం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అంతర్జాతీయ విద్యార్థుల ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థకు నాలుగు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లు సమకూరగా ఇందులో భారతదేశం వాటా ఇరవై శాతంగా ఉంది.